Hello guys, welcome to our channel SVP trades here. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి gold. యూఎస్ఏ ఎలక్షన్ ముందు gold ప్రైస్ చాలా హైలో ఉండే అండ్ యూఎస్ఏ ఎలక్షన్స్ అయిపోయాక డొనాల్డ్ ట్రంప్ గెలిచాక gold ప్రైస్ లో మనం బిగ్ ఫాల్ చూస్తున్నాం. సో ఇప్పుడు ఈ డిఫరెన్స్ ఏంది? సో ఎన్ని రోజులు ఈ ఫాల్ ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ట్రంప్ గెలవడం వల్ల ఇంటర్నేషనల్ gold ఫాల్ అవడం జరుగుతుంది. అలానే ఇండియాలో కూడా సేమ్ పరిస్థితి. సో రీసెంట్ డేస్ నుంచి చూస్తే మనం ఒక 6 to 7% fall చూసాం gold ఇండియన్ మార్కెట్లో. సో ఇప్పుడు ఇది బెటర్ ఛాన్స్ టు బై అంటారా, ఇంకా వెయిట్ చేయమంటారా? లాంగ్ టర్మ్ లో మనం gold ని ఎలా అర్థం చేసుకోవాలి? సో ఇప్పుడు most of the people like వచ్చే నెలల్లో మనకి ఏంటంటే చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి, చాలా మంది gold బై చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి ఇది ఏ విధంగా ఆపర్చునిటీ ఉంటుంది? అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి gold డిజిటల్ ఇన్వెస్టింగ్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి? సో ఇవన్నీ మనం పాయింట్ టు పాయింట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. డెఫినెట్లీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు gold హిస్టరీ తెలుస్తుంది, అలానే ఫర్దర్ గా gold ఏ విధంగా ఉండబోతుంది అనేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది. So let's begin now.
Hi Srikanth, ఎలా ఉన్నారు?
I'm good brother, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. ఈ రోజు మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, యుఎస్ ఎలక్షన్స్ అవ్వక ముందు gold రేట్ అనేది ఆల్ టైమ్ హైలో ఉంది. ఆఫ్టర్ the elections Trump గెలిచిన తర్వాత gold రేట్ అనేది ఇండియన్ మార్కెట్ లోను ఇంటర్నేషనల్ మార్కెట్ లోను 6 to 7% big fall అనేది మనం చూస్తున్నాం. దీని మీద మీ ఒపీనియన్ ఏంది?
Okay brother, let me answer this. మనకి యూఎస్ఏ ఎలక్షన్ ముందు ఏంటంటే ప్రతి కంట్రీకి ఏంటంటే సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. మనకి వచ్చేసి ఆర్బీఐ, అలానే యూఎస్ఏకి వచ్చేసి ఫెడరల్ బ్యాంక్. ఫెడరల్ బ్యాంక్ అనేది ఏంటంటే యూఎస్ఏకి సెంట్రల్ బ్యాంక్, ఇది చాలా పెద్ద బ్యాంక్ అనమాట. So whatever the decision federal bank నుంచి తీసుకుంటారో అదే ఆల్మోస్ట్ ఎవ్రీ కంట్రీకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. అండ్ gold లో మాత్రం చాలా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో ఇప్పుడు రీసెంట్లీ ఏం అంటే బిఫోర్ ఎలక్షన్ ఏం జరిగిందంటే, సో ఈ రీసెంట్లీ సెప్టెంబర్ మంత్ లో ఏమైందంటే మనకి ఎప్పుడు ఇంట్రెస్ట్ రేట్ అనేది 5.50 ఉండేది. సో సెప్టెంబర్ 18 రోజు వచ్చేసి మనకి ఫెడరల్ బ్యాంక్ ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడం. ఈ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించినప్పుడు ఏమైతుందంటే కరెన్సీ అనేది వీక్ అవుతుంది. ఈ పాయింట్ లో ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్ ఎంత తగ్గించింది, ఎవ్రీ టైం చూసుకుంటే ఎవ్రీ క్వార్టర్లీ మనకి 5.50నే ఉంటుంది. సో అది పెద్దగా ఎప్పుడు చేంజ్ అవ్వదు. బట్ రీసెంట్ డేస్ లో ఏం జరిగిందంటే 0.5 అంటే 50 పాయింట్స్, అరౌండ్ 50 పాయింట్స్ కట్ చేయడం జరిగింది. ఇలా కట్ చేయడం వల్ల ఏమైతుందంటే కరెన్సీ వీక్ అయిపోయి దీని ఆపోజిట్ లో ఏదైతే ఉందో అది స్ట్రాంగ్ అవుతుంది. సో ఈ టైంలో ఏం చేస్తారంటే జనాలు కరెన్సీ వీక్ అయినప్పుడు వీళ్ళ మనీ మొత్తం gold లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో gold అనేది ఆటోమేటిక్ పైకి వెళ్ళడం జరుగుతుంది. ఇది ఒకటే రీజన్ కాదు, రష్యా యుక్రెయిన్ వార్ గురించి, ఇరాన్ ఇజ్రాయెల్ వార్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. This all are the factors. So ఇవన్నీ ఏంటంటే సో ఒక స్టెబిలిటీ అనేది లేదు. ఇప్పుడు స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని ఇక బైడెన్ గవర్నమెంట్ లో లేదు. ఏదైతే డెమోక్రటిక్ పార్టీ ఉందో ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని వార్ ఆపేసి ఒక కూల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసే అంత సత్తా లేదు. ఇప్పుడు మనం ట్రంప్ విన్ గురించి మాట్లాడుకున్నాం. ట్రంప్ విన్ అయ్యారు. సో ట్రంప్ విన్ అయిన తర్వాత ఈయన ఆల్రెడీ క్యాంపెయిన్ లో చెప్పిన మాటలు ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ STOCK MARKET కానీ అలానే ఆ కరెన్సీని స్ట్రాంగ్ చేయాలన్న పాలసీస్. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఈ అన్సర్టనిటీ ఏదైతే ఉందో రష్యా అండ్ యుక్రెయిన్ వార్ మధ్యలో, నెక్స్ట్ ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ వార్ మధ్యలో, ఇవన్నీ ఏంటంటే తగ్గిపోయినాయి. ఈ స్ట్రాంగ్ లీడర్ ట్రంప్ ఏంటంటే he had that capability to stop the war. So ఈ అన్సర్టనిటీ అన్ని తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్ ఏంటంటే ఒక పీస్ ఎన్విరాన్మెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే gold కొంచెం వీక్ అవ్వడం జరిగింది. సో ఈ టైంలో ఏమైందంటే ఎవరైతే ఆల్రెడీ gold ఇన్వెస్ట్ చేశారో they started removing their money. వీళ్ళు వేరే దాంట్లో లైక్ CRYPTO, ఎందుకంటే ట్రంప్కి ఆల్రెడీ ఒక CRYPTO కాయిన్ ఉంది అండ్ ట్రంప్ గెలిస్తే CRYPTO కి ఆటోమేటిక్ మంచి హైప్ దొరుకుతుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే మనీ gold లో ఇన్వెస్ట్ చేశారు ఇన్ని రోజులు they invest into other.
Okay sir, ఇంతవరకు అర్థమైంది. బట్ ఈ ఫాల్ని మనం ఫ్యూచర్లో ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఇది టెంపరీగా ఉండొచ్చా లేదా పర్మనెంట్గా ఉండొచ్చా?
ఓకే అండి, 20th January 2025 నాడు ఈయన ప్రమాణ స్వీకారం ఉంది. ఆ రోజు ఈయన పాలసీస్ గురించి, అంటే ఈయన స్పీచెస్ కానీ ఈయన పాలసీస్ ఏవైనా ఉన్నాయో ఇవన్నీ ముందు పెడతారు. సో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటారు. బట్ ఏదైనా సరే ఆ పాలసీస్ ఇంప్లిమెంట్ చేస్తున్న ఒక పాజిటివ్ నోట్ తోటి మార్కెట్ ముందుకు వెళ్తుంది. ఎలక్షన్ గెలిచిన టైంలో ఏంటంటే ఆ స్పీచ్ పవర్ ఉంటుంది, but as keep moving forward అది తగ్గిపోతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఇన్ఫ్లేషన్ అనేది రోజు రోజు పెరుగుతూనే ఉంది కానీ ఏడ తగ్గుతలేదు. సో ఇది gold కి ఏంటంటే పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్యూచర్లో ఏంటంటే gold పైకే వెళ్తుంది కానీ కిందికి ఎప్పుడు పడదు. As we have already discussed, ఇదేంటంటే ఒక ప్రీషియస్ మెటల్, చాలా తక్కువ ఉంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఏంటంటే ఒక ఇది టెంపరీ ఫాల్ మాత్రమే. సో ప్రస్తుతానికి ఉన్న ఇండియన్ మార్కెట్ వచ్చేసి ఇప్పుడు 75,160 దగ్గర రన్ అవుతుంది. సో ఈ ఫాల్ అనేది 74,000, 75,000 కన్నా కిందికి ఫాల్ అయ్యే ఛాన్సెస్ తక్కువనే ఉంది. సో అంత త్వరగా అయితే ఫాల్ అయితే ఏం అవ్వదు. కొంచెం కన్సాలిడేషన్ చూస్తాం. కన్సాలిడేషన్ ఇన్ the sense ఒక ఆ రేంజ్లోనే ఉండడం అన్నమాట. 74,000 నుంచి 75, 76,000 ఈ రేంజ్లో ప్రైస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. దీని తర్వాత డెసిషన్ అనేది ఎలా ఉంటుందో నేను మీకు ఫండమెంటల్స్లో చెప్తాను. ఇప్పటివరకు అయితే ఇది క్లియర్ అండి.
ఓకే శ్రీకాంత్ గారు, నేను ఇప్పుడు gold లో ఇన్వెస్ట్ చేయాలంటే ఇది రైట్ టైమా?
ఓకే బ్రదర్, ఇక్కడ ఏంటంటే gold లో అనేది మనకి టూ టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఒకటి వచ్చేసి ఫిజికల్, నెక్స్ట్ వచ్చేసి డిజిటల్. ఫస్ట్ మనం ఫిజికల్ గురించి మాట్లాడుకుందాం, అది కూడా ఇండియాలో. సో మన ఇండియన్ పేరెంట్స్ మెంటాలిటీ ఎలా ఉంటుంది, మన ఇండియన్ మదర్స్ మెంటాలిటీ ఎలా ఉంటుంది. gold వాళ్ళు ఎప్పుడు బై చేసినా సరే వాళ్ళు సింపుల్గా బై చేసేసి దీన్ని ఏంటంటే ఒక ఎమోషనల్ బాండ్ లెక్క తీసుకుంటారు. gold తీసుకున్నప్పుడు దీన్ని ఒక ఆర్నమెంట్ లైక్ ఇయర్ రింగ్ కానీ లేకుంటే చైన్ టైప్ ఈ టైప్లో ప్లాన్ చేసుకుంటాం. సో ఈ విధంగా ప్లాన్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్లో అమ్మాలనుకో, అంటే ఒక మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవాలని మాత్రం అనుకోరు. ఇదే మనకి డిజిటల్ gold కి వచ్చేసరికి ఏమవుతుందంటే you can sell or you can buy at any time అన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇప్పుడు మీరు బై చేసుకోండి, డెఫినెట్లీ gold పైకి వెళ్తుంది. సో ఇప్పుడు 75,000, 74,000 అయితే ఉందో బై చేసుకోండి. ఇంకా కిందికి పడితే యావరేజ్ చేసుకోండి, ఇంకా బై చేసుకోండి. ఇది విత్ ఇన్ 2 to 3 మంత్స్లో ఏమవుతుందంటే ఈ యావరేజ్ కాస్త మీకు పాజిటివ్ రిటర్న్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. No one can predict what happens in the market exactly before. నేనైనా సరే ఎవరైనా సరే చెప్పేదంటే ఒక అనాలిసిస్, ఇలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి. And this is a very good possibilities right now. మనం మాట్లాడుకున్న పాసిబిలిటీస్ ఏంటంటే ఇది జరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. gold మాత్రం డెఫినెట్లీ చెప్తున్నాను, this is temporary fall మాత్రమే, పర్మనెంట్ ఫాల్ కాదు. చూస్తూ ఉండగానే పెరిగిపోతుంది. So every fall is an opportunity in the gold. So recently interviews ఏంటంటే యూఎస్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్పడం జరిగింది. సో gold మనం 60,000, 65,000 కూడా రావచ్చు అని చెప్పేసి. సో ఈ పాసిబిలిటీస్ అనేది ఏంటంటే తక్కువ, బట్ వస్తే ఏమవుతుంది, మనకే బెటర్. ఇంకా మీరు అప్పుడు అప్పు చేసి కూడా gold కొనుక్కోవచ్చు. So you can buy it now and average it and you can get better investment in the future. Gold is always asset, ఇది ఎప్పుడు మీకు లయబిలిటీ అయితే కాదు. ఇది ఒక్కటి మీరు అర్థం చేసుకుంటే gold ని మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారు. బంగారం బంగారమే అండి, బంగారం ఆల్వేస్ బంగారం.
ఓకేనండి. ఇంకొక నాకు చిన్న డౌట్ ఉందండి.
చెప్పండి.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అనేది అవుతుంది కదా, సో ఈ gold అనేది ఇప్పుడు కొనడం బెటర్ అంటారా, కొంచెం వెయిట్ చేసి తర్వాత కొనడం బెటర్ అంటారా?
ప్రస్తుతానికి gold వచ్చేసి ఒక మంచి సపోర్ట్ జోన్ దగ్గర ఉంది.
ఓకే
అంటే డే క్యాండిల్లో అండ్ వీక్ క్యాండిల్లో చూసుకుంటే ఇది మనకు మంచి సపోర్ట్. సో ఏదైనా సరే ఒక బిగ్ ఫాల్ వచ్చాక మనం day candle or week candle support use చేస్తాం.
సో ఇప్పుడు ఏంటంటే ఈ జోన్ దగ్గర మనకు బెటర్ కన్సాలిడేట్ అయితే ఏంటంటే విత్ ఇన్ 2-3 డేస్లో మనం gold బై చేసే ఛాన్సెస్ ఉంది. లేదు అది కూడా బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం 1 to 2K తగ్గే ఛాన్సెస్ ఉంది max to max. So you can plan now accordingly. And మనం నెక్స్ట్ వీడియోస్లో ఏంటంటే ఫర్దర్గా gold గురించి మీకు, సో మీరైతే కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు gold గురించి ఇన్ఫర్మేషన్ అప్డేట్ కావాలంటే మీరు కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే gold గురించి అడగండి. And if you want to learn forex market from the basics, you can ping to this number. And next thing వచ్చేసి you can join our Telegram channel for the daily forex market analysis. So ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Definitely regarding forex market or gold I will answer each and everything. So మీ క్వశ్చన్లకు మేము ఆన్సర్ చేయడానికి రెడీ. అండ్ మీ సపోర్ట్ మాకు ఉంటే డెఫినెట్లీ జెన్యున్గా మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు 100% ఇవ్వడానికి ట్రై చేస్తాం. Thank you for watching this video. Please like, share, subscribe చేయండి.